కాకాసురుడు అనే కాకి తన ముక్కుతో సీతమ్మని పొడిసి మాంసాన్ని తింటుంది. అది చూసిన రాముడు కోపంతో ఒక గరకగడ్డిని తీసుకుని దానితో బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి విడిచిపెట్టాడు. అప్పుడు ఆ బ్రహ్మాస్త్రం కాకిని తరుముతూ వెళ్ళింది. ఆ కాకి మూడు లోకాలు తిరుగుతూ అందరి దగ్గరకు వెళ్ళింది. కానీ అందరూ రాముడు చంపుతానని అస్త్రప్రయోగం చేస్తే మేము రక్షించలేము, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అన్నారు. ఆ కాకి అన్ని చోట్లకు తిరిగి తిరిగి మళ్ళీ రాముడున్న చోటుకు వచ్చి నమస్కారం చేస్తూ పడిపోయింది. మంత్రంతో అభిమంత్రించిన అస్త్రానికి ఒక మర్యాద ఉంటుంది. వెన్ను చూపించి పారిపోతున్న వాడినే ఆ అస్త్రం కొట్టదు, ఎదురు తిరిగి యుద్ధం చేసిన వాడినే కొడుతుంది. కాకాసురుడు ఆ బ్రహ్మాస్త్రానికి వెన్ను చూపించి పారిపోతున్నాడు కనుక అది కాకాసురుడిని సంహరించలేదు. రాముడు ఆ కాకిని చూస్తూ, నా దగ్గరికి వచ్చి పడిపోయావు గనక నువ్వు నన్ను శరణం కోరినట్లు, అందుకని నేను నిన్ను విడిచిపెడుతున్నాను. కానీ ఒకసారి బ్రహ్మాస్త్రం వేసిన తర్వాత ప్రాణాలతో సమానమైనది ఏదైనా ఇచ్చేయాలి. మరి నువ్వు ఏం ఇస్తావని రాముడు కాకాసురుడిని అడిగాడు. అప్పుడు కాకాసురుడు అనే కాకి ఆ బ్రహ్మాస్త్రానికి తన కుడికన్నును ఆహారంగా ఇచ్చి రాముడికి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.